ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు శుభనామములో ఈ బుధవారము పదమూడవ తారీఖు ఆగస్టు నెలయందు మా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియచేసుకుంటూ ఉన్నామండి. ప్రభునందు ప్రియులారా, అనుదినము దేవుని వాక్యము విని మీరు మరింత ఆత్మీయంగా బలం పొందండి. ఈరోజు రెండవ దినవృత్తాంతములు ఇరవయో అధ్యాయము పదిహేడవ వచనములో ఉన్న వాక్య భాగాన్ని మీ కొరకై నేను చదివి వినిపిస్తానండి. మీరు పోట్లాడవలసిన పని లేదు. యూదావారులారా, యెరూషలేము వారులారా, మీరు యుద్ధపక్తులు తీర్చి నిలవబడుడి. మీతో కూడనున్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూసెదరు. భయపడకుడి, జడయకుడి, రేపు వారి మీదికి పోవుడి, యెహోవా మీతో కూడా ఉండును. చదవబడిన ఈ లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. రేపు వారి మీదికి పోవుడి, యెహోవా మీతో కూడా ఉండును. ప్రియులారా, ఈ వచనము దేవుడు యూదా ప్రజల పక్షమున పోరాడతాడని, వారు కేవలం నిలబడి ఆయన రక్షణను చూడాలని చెబుతుంది. ప్రభునందు ప్రియులారా, ఆయన యందు విశ్వాసముంచిన మనము భయపడకుండా విశ్వాసములో కొనసాగించాలని ఈ వచనం మనకి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. మనము ఈ దినవృత్తాంతాల గ్రంథంలో యెహోషాపాతు రాజు కనపడుతున్నాడు ఇరవై అధ్యాయంలో. ఈ రాజు శత్రు సైన్యంతో పోరాడటానికి అతడు దేవుణ్ణి ప్రార్థించాడు ఉపవాసముండి. అప్పుడు దేవుడు ఈ రాజు పక్షంగా మాట్లాడుతున్నాడు. మన కల్వరి నాథుని పక్షంగా నీవు విశ్వాసముంచి ఆయనతో ఉంటే నీ పక్షంగా ఆయన మాట్లాడతాడు, నీ చేయి విడిచిపెట్టడు. ఆ ఎవరు విడిచిపెట్టినా నిన్ను ఆదుకుంటాడు. ఆ రాజుతో ఏమని చెప్తున్నాడో కొన్ని మాటలు, మీరు పోట్లాడవలసిన పని లేదంటున్నాడు. అంటే శత్రువులతో యుద్ధం చేయడానికి మీరు మీ సొంత బలాన్ని ఉపయోగించవలసిన అవసరం లేదు. దేవుడు మీ తరపున పోరాడతాడని యెహోషాపాతు మాట్లాడుతున్నాడు.
రెండవది, యూదావారులారా, యెరూషలేము వారులారా, మీరు యుద్ధ పక్తులు తీర్చి నిలబడుడి. అంటే మీరు మీ స్థానాల్లో నిలబడి దేవుడు చేసే దానికోసం వేచి ఉండండి, అప్పుడు ఆయన కార్యం చేస్తాడు. మూడు, మీతో కూడనున్న యెహోవా దయచేయు రక్షణ మీరు చూసెదరంటే దేవుడు మీకు విజయాన్ని ప్రసాదిస్తాడు, మీరు ఆయన రక్షణ చూస్తారు. నాలుగవదిగా, భయపడకుడి, జడేయకుడి, రేపు వారి మీదికి పోవుడి, యెహోవా మీతో కూడా ఉండునంటే భయపడకుండా ధైర్యముగా ముందుకు సాగండి, దేవుడు మీతో ఉంటాడని అర్థం. ఈ వచనం ద్వారా దేవుడు తన ప్రజల పక్షమున పోరాడతాడని, వారు ఆయనపై విశ్వాసం ఉంచినప్పుడు ఆయన అద్భుతాలు చేస్తాడని ఈరోజు మనకి నేర్పుతున్న వచన భాగమండి. యెషయా గ్రంథం ఇరవై ఆరు మూడు వచనం, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, యాలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడని వాక్యము మనకు తెలియచేస్తుంది. కాబట్టి ప్రభునందు విశ్వాసముంచిన వారు సిగ్గుపడతారా? రోమాపత్రికలో దీనికి జవాబుగా రోమాపత్రిక పదవ అధ్యాయము పదకొండవ వచనములో చెప్పబడిన మాట మీ కొరకు నేను చదువుతున్నాను. యాలయనగా ఆయన యందు విశ్వాసముంచువాడెవడనూ సిగ్గుపడడని లేఖనము తెలియజేస్తుంది. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ వాక్య భాగాలు నీ జీవితాన్ని మార్చివేస్తాయి. శత్రువును బట్టి, యుద్ధమును బట్టి, ఆ కరువును బట్టి, రోగాన్ని బట్టి, సమస్యలను బట్టి నీ సొంత బలాన్ని వద్దు. అలాగే నువ్వు ఊరకనే నిలుచుండు, ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన రక్షణ, ఆయన కాపుదల నీకు చూపిస్తాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసముంచిన వాడు సిగ్గుపడడు, విశ్వసించని వారే సిగ్గుపడతారు. కాబట్టి నీ దేవుడు నీ పక్షమున ఉండువాడు. ఆయనకి స్తోత్రము కలుగును గాక. ప్రార్థన విశ్వాసముతో ఏకీవించు, నీ జీవితం మారుతుంది. ప్రేమ నమ్మకమైన తండ్రి, యెహోషాపాతు రాజుతో మాట్లాడిన మాటలు ఈరోజు మాకు వినిపించి రోమా పది పదకొండు ద్వారా మాకు వివరించినందులకు స్తోత్రాలు. మీ యందు మేము విశ్వాసముంచున్నాము నాయన. మేము మీ మీద ఆనుకున్నప్పుడు మమ్మలను సిగ్గు పడనివ్వని దేవుడవు నీవే, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
నాయనా, యెహోషాపాతు కాలములో యుద్ధము చేయవద్దు, మీరు మీ స్థానాల్లో ఉండండి అన్నప్పుడు నా ప్రభా అక్కడ గొప్ప కార్యము చేసినావు. ఇప్పుడు విరిగిన నలిగిన మనసుతో నీ మీద ఆనుకొని ఉన్న మమ్మలను మీ శాంతి సమాధానములతో నింపండి నాయన. ఈరోజు ప్రయాణాలంతట్లో తోడుండండి నాయనా. ఏ ప్రయాణమును బట్టి కూడా ఏ ప్రమాదము జరగకుండా నీ బిడ్డల చుట్టూ మీ దూతలతో నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు నీ బిడ్డలు నాయనా డ్రైవింగ్ చేస్తూ డ్రైవింగ్లో ఉంటుండగా సహాయం చేయండి. అలాగే వ్యవసాయం చేసే పనులు బట్టి మీకు స్తోత్రాలు. ఆ రైతులు చక్కగా సాగు చేయటానికి సహాయం చేయండి. నీ కృప నింపమని ప్రార్థిస్తున్నాం. అలాగే సముద్రపు రైలు చెరు రైలు అలాగే చేపలు ఏటలకు వెళ్ళిన వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం. తాపీ పని మీద ఉన్నవారిని, వడ్రం పని మీద ఉన్నవారిని, వెల్డింగు వృత్తులలో ఉన్నవారిని, ఆయా ఇంకా ఆయా వృత్తులలో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆర్థికంగా అందరికీ బలము దయచేయండి, విశ్వాసము కూడా అనుగ్రహించండి. గల్ఫలో సహోదరులు నీ నామములో పనిచేసుకుంటూ ఉన్నారు. బలహీనులుగా ఉన్న వారిని అందరినీ బాగు చేయండి, అందరికీ స్వస్థత దయచేయండి. ఇంటి ప్రయాణాలు, ఇక్కడ నుండి అక్కడికి కొత్తగా వెళ్ళే వారి ప్రయాణాలు మీ చేతులకి అప్పచెప్తున్నాం. బతాకా కొరకు, ఐడి కార్డులు కొరకు ప్రార్థిస్తున్నాము, సహాయం చేయండి. ప్రతి విధమైన నీ కృపతో మీ సహాయముతో నింపండి. కుటుంబాలన్నీ ఆశీర్వాదకరముగా దీవెనకరముగా వర్ధిల్లే భాగ్యము దయచేయండి. మీ వాక్య బలము చొప్పునే మమ్మల్ని అందరినీ కాపాడండి. మా కుటుంబ అవసరతలన్నీ తీర్చండి. యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయా, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుండి అందరినీ నడిపించును గాక, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీరు ఏదైనా తెలియచేయాలనుకుంటే double nine four nine eight three zero eight six ఎయిట్కి తెలియచేయండి. అలాగే కామెంట్ బాక్సులో మీ విషయాలు చెప్పండి. అందరికీ వందనాలండి.